ప్రళయ దినాన ఓ వ్యక్తి నరకానికి పంపబడతాడు. అయితే అతని చిట్టాలో దుష్కర్మలతో పాటు సత్కర్మలు కూడా ఉంటాయి. దుష్కర్మల ఫలం అనుభవించిన తర్వాత ఆ వ్యక్తికి నరకం నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. నరక కూపం నుంచి బయటకు వచ్చేందుకు సాహసిస్తాడు. కొంత దూరం నడిచిన తర్వాత శక్తి చాలక కింద పడిపోతాడు. మరొకసారి పైకి లేవలేక పొట్టతో పాకుతాడు. నరకాగ్నిజ్వాల అతన్ని దహించి వేస్తూ ఉంటుంది. ఆ విధంగా అతను పడుతూ లేస్తూ చివరికి ఎలాగోలా బతుకు జీవుడా అంటూ నరకం నుంచి బయటపడతాడు. నరకం నుంచి బయటపడిన తర్వాత అతనికి ఎంతో హాయి అనిపిస్తుంది. అతను ఓసారి వెనక్కి తిరిగి నరకం వైపు చూస్తూ, నీ బారి నుంచి విముక్తి కలిగించిన allah ఎంతో శుభకరుడు, ఆయన నాకు మహాభాగ్యం ప్రసాదించాడు అని అంటాడు. ఆ తరువాత కొద్ది దూరంలో అతని ముందు మనోహరమైన ఒక వృక్షం ప్రత్యక్షమవుతుంది. దాన్ని చూసి అతను, ప్రభూ, నన్ను ఆ చెట్టు దగ్గరకు చేర్చు, అక్కడ ప్రవహిస్తున్న సెలయేటిలోని నీళ్లు తాగుతాను అని విన్నవించుకుంటాడు. allah ఆ మాటలు విని, నేను నీకీ వరం ప్రసాదిస్తే ఆ తర్వాత నీవు మరో కోరిక కోరవచ్చు, అందులో వింతేమి లేదు అని అంటాడు. లేదు ప్రభు, అలా చేయను. ఈ వరం పొందిన తర్వాత నేను మరొక కోరిక కోరను అంటూ వాగ్దానం చేస్తాడు ఆ మనిషి. allah అతణ్ణి ఆ దివ్య వృక్షం దగ్గరకు చేరుస్తాడు. అతను ఆహ్లాదకరమైన ఆ చెట్టు నీడలో కూర్చుంటాడు. దాని పక్కన పారే సెలయేరులో నీటిని తాగుతాడు. ఆ తరువాత కొద్ది దూరంలో అతనికి మరో దివ్య వృక్షం కనిపిస్తుంది. ఇది మొదటి వృక్షం కంటే ఎంతో శ్రేష్టమైనది. దాన్ని చూడగానే అతను ఉండబట్టలేక, ప్రభు, నన్ను ఆ చెట్టు దగ్గరకు చేర్చు, నేను ఆ చెట్టు నీడలో హాయిగా కూర్చుని అక్కడి సెలయేటిలో నీళ్లు తాగుతాను అని అంటాడు. allah ఈ మాటలు విని, ఆదం కుమారా, ఇక ఏమీ అడగనని నీవు నాకు మాటివ్వలేదా? నేను నీకీ వరాన్ని ప్రసాదిస్తే ఆ తరువాత నీవు మరొక కోరిక కోరవచ్చు, అందులో వింతేమి లేదు అని అంటాడు. లేదు ప్రభు, ఈ వరం పొందిన తర్వాత నేనిక మరే వరం కోరను అంటూ ఆ మనిషి మళ్లీ వాగ్దానం చేస్తాడు. దీంతో allah అతన్ని రెండవ వృక్షం దగ్గరకు చేరుస్తాడు. అతను ఆ చెట్టు నీడలో కూర్చుంటాడు. దాని హాయిని, సౌఖ్యాన్ని ఆస్వాదిస్తాడు. సెలయేటిలోని నీటిని తనివితీరా తాగుతాడు. ఆ తరువాత కొద్ది దూరంలో స్వర్గద్వారం దగ్గరలో మనోహరమైన వృక్షం ప్రత్యక్షమవుతుంది. ఇది మొదటి రెండు వృక్షాల కంటే ఎంతో అందమైంది, అద్భుతమైంది.
ఆ మనిషి దృష్టి దానిపై పడుతుంది. వెంటనే అతను, allah నన్ను ఆ వృక్షం దగ్గరకు చేర్చు అని వేడుకుంటాడు. ఇదొక్కటి తప్ప ఇక ఏదీ నిన్ను అడగను అని విన్నవించుకుంటాడు. సృష్టికర్త అతని మాటలు విని, ఆదం కుమారా, ఇక ఏమీ అడగనని నువ్వు నాకు గట్టి మాటివ్వలేదా అని ప్రశ్నిస్తాడు. నిజమే ప్రభు, నేను మరేమీ కోరనని మాటిచ్చాను. కానీ ఈసారికి మన్నించి నా ఈ కోరికను కూడా తీర్చు అని ఆ మనిషి మళ్ళీ వేడుకుంటాడు. allah అతడిని ఆ వృక్షం దగ్గరకు చేరుస్తాడు. అయితే అతను ఆ వృక్షం దగ్గరకు చేరుకోగానే స్వర్గం నుంచి స్వర్గవాసుల మాటలు వినిపిస్తాయి. స్వర్గ సువాసనలు గుబాళిస్తాయి. మనసును గిలిగింతలు పెట్టే ఆహ్లాదకరమైన వాతావరణం ఆస్వాదిస్తాడు. దాంతో అతను ఉండబట్టలేక, ప్రభూ నన్ను అందులో చేర్చు, ఇక నేను ఏ కోరిక కోరను అని అంటాడు. ఆదం కుమారా, ఇలా ఎన్ని కోరికలు కోరుతావు? నీ కోరికలకు హద్దు లేదా? సరే, నీకిప్పుడు ఇహలోకమంత స్వర్గభాగ్యం ప్రసాదిస్తున్నాను. దాంతోపాటు పదింతలు ఇంకా ప్రసాదిస్తున్నాను. ఇప్పుడైనా తృప్తి పడతావా అని అంటాడు సృష్టికర్త. ఈ మాట విని ఆ మనిషి ఓ పట్టాన నమ్మలేక, ఏమిటి, మీరు సకల లోకాల ప్రభువే ఉండి అత్యల్ప జీవినైన నాతో పరిహాసమాడుతున్నారా అని అంటాడు. సృష్టికర్త అతని మాటలకు నవ్వుతూ, నేను ఏది తలుచుకుంటే అది చేయగలుగుతాను, వెళ్ళు, వెళ్ళి స్వర్గంలో ప్రవేశించు అని అంటాడు. ఈ మాట విని ఆ మనిషి పరమ సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ స్వర్గంలో ప్రవేశించడానికి ముందుకు సాగుతాడు. కానీ స్వర్గం దగ్గరికి వెళ్ళి చూస్తే అది పూర్తిగా నిండిపోయి ఉన్నట్టు కనిపిస్తుంది. అతను నిరాశతో, స్వర్గం నిండిపోయి కిటకిటలాడుతుంటే అందులో నేనెలా ప్రవేశించగలను? అసలు నా కోసం మీరేదన్నా మిగిల్చితేగా అని అంటాడు. దానికి విశ్వప్రభు, నేను నీ కోసం సూర్యుడు ఉదయించే చోటు నుంచి అస్తమించే చోటు వరకు ఎంత స్థలం ఉంటుందో అంత విశాలమైన స్థలాన్ని కేటాయించాను, వెళ్ళు అని అంటాడు. అప్పుడు ఆ మనిషి తృప్తిగా స్వర్గంలో ప్రవేశిస్తాడు. స్వర్గంలో ప్రవేశించిన తర్వాత allah అతనితో, ఇంకా నీ కోరికలు ఏమిటో చెప్పు, వాటన్నిటినీ తీరుస్తాను అని అంటాడు. ఆ మనిషి తన కోరికలన్నీ వ్యక్తపరుస్తాడు. ఇంకా కోరుకో, ఫలానా ఫలానా విషయాలు ఉండిపోయాయి, వాటిని కూడా కోరుకో అంటూ allah గుర్తు చేస్తాడు. ఆ విధంగా కారుణ్యమూర్తి allah ఎన్నో విషయాలు గుర్తు చేస్తుంటే వాటన్నిటినీ అతను కోరుకుంటాడు. అతని కోరికలన్నీ నెరవేరిన తర్వాత, నీవు కోరినవన్నీ ప్రసాదించా, ఇంకా అనేక వస్తువులు కూడా నీకు ప్రసాదించాను అని అంటాడు విశ్వప్రభు allah.